5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. We support Vasavi mission today డ్రైవ్లో మార్చి 15న V216A జిల్లా గవర్నర్ యలవర్తి నరసింహారావు. సూర్యాపేటలో V104A తొలి కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు AVSN Gupta. District news. V104A జిల్లా Vasavi CLUB బాహుబలి మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V213A జిల్లా Vasavi club Buttayagudem installation success. V216A జిల్లా Vasavi CLUB ఆయుష్మాన్ ఆధ్వర్యంలో గోపూజోత్సవం. V216A జిల్లా Vasavi CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో రక్తదానం.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. సూర్యాపేటలో V104A తొలి కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఏవిఎస్ఎన్ గుప్తా. VCI నిర్దేశాలకు అనుగుణంగా తొలి కేబినెట్ మీటింగ్లోనే జిల్లా మినీ డైరెక్టరీ విడుదల చేయడం అభినందనీయమని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, నిధుల సమీకరణ చైర్మన్ ఏవిఎస్ఎన్ గుప్తా అన్నారు. మార్చి 10వ తేదీ ఆదివారం సూర్యాపేటలో జరిగిన V104A జిల్లా మొదటి కేబినెట్ సమావేశంలో ఏవిఎస్ఎన్ గుప్తా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్ రావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మహిళా దినోత్సవాన్ని కలిపి నిర్వహించడం వల్ల ఆనందోత్సాహాల మధ్య జరిగింది.
ముఖ్య అతిథి ఏవిఎస్ఎన్ గుప్తా మాట్లాడుతూ KCGF విరాళాలు సంస్థ వెన్నెముక అని, ఈ విరాళాల సమీకరణకు ఒక ప్రణాళిక ఇచ్చారు. ఏదైనా ఒక క్లబ్బు 25 KCGF విరాళాలు సేకరిస్తే సిల్వర్ లేబుల్ పిన్ కానుక ఇవ్వాలని జిల్లా నాయకత్వానికి సూచించారు. జిల్లా ముఖ్య నేతలు international executive vice president Irukulla Ramakrishna, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతారాములు ఆశీస్సులతో జరిగిన ఈ సమావేశంలో cabinet secretary Pabbathi Venumadhav, treasurer Kalakota Lakshmaiah, cabinet joint secretary Chikkumalla Krishna, IPC Challapalli Lakshmikanth సమన్వయ బాధ్యతలు వహించారు. కేబినెట్ సమావేశానికి ముందు జిల్లా అడ్వైజరీ బోర్డు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా గవర్నర్ కమలాకర్ జిల్లాలో చేపట్టిన కార్యక్రమాలను వివరించి జిల్లా పూర్వ గవర్నర్ల సూచనలు తీసుకున్నారు. మహిళా దినోత్సవ వేడుకల్లో భాగంగా మహిళా గౌరవం పేరిట వివిధ రంగాల మహిళలను జిల్లా స్థాయిలో సన్మానించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V104A జిల్లా VASAvi CLUB బాహుబలి మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా VASAvi CLUB బాహుబలి మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. పట్టణానికి చెందిన జైని భిక్షం ఇటీవల దివంగతులయ్యారు. గవర్నర్ రాచర్ల కమలాకర్ సౌజన్యంతో ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ రావు నిర్వహణలో ఐపీసీ ఉప్పల విద్యాసాగర్ సహకారంతో క్లబ్ నాయకత్వం మృతిని కుటుంబ సభ్యులను సంప్రదించి వారి అంగీకారంతో డైమండ్ నేత్రనిధి చైర్మన్ మాసెట్టి శ్రీనివాస్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో దివంగత భిక్షం కుటుంబ సభ్యులు, టెక్నీషియన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు. V213A జిల్లా Vasavi club Buttayagudem installation success. V213A జిల్లా VASAvi CLUB బుట్టాయిగూడెం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా హాజరైన గవర్నర్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వాసవియన్లు పాల్గొన్నారు. V216A జిల్లా VASAvi CLUB ఆయుష్మాన్ ఆధ్వర్యంలో గోపూజోత్సవం. V216A జిల్లా VASAvi CLUB ఆయుష్మాన్ ఆధ్వర్యంలో 100వ వారం గోపూజోత్సవం, గోప్రదక్షిణ నిర్వహించారు. ఈ సందర్భంగా గోవులకు 10 తౌడు బస్తాలు, గోగ్రాసము వితరణ చేశారు. అనంతరం ప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో రక్తదానం. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం. ఈ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం రీజన్ చైర్మన్ KPVN Ramalingaswamy ఆధ్వర్యంలో జరిగింది. JSVD Phanisai Teja గోవిందులు ఈ సందర్భంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. VCI news. We support Vasavi mission today డ్రైవ్లో మార్చి 15న V216A జిల్లా గవర్నర్ యలవర్తి నరసింహారావు. వాసవి మిషన్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ను చేర్పించే కృషిలో తాము భాగస్వాములం కావడం సంతోషంగా ఉందని V216A జిల్లా గవర్నర్ యలవర్తి నరసింహారావు చెప్పారు. పూర్తిగా గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో విస్తరించిన తమ జిల్లాల నుంచి సబ్స్క్రైబర్లను చేర్పించడం కష్టమైన పనే అని, అయితే జిల్లా ఈసీ ఆఫీసర్లు శ్రీనాథ్ శ్రీను వంటి వారి సహకారంతో ఈ డ్రైవ్లో పాల్గొంటామని గవర్నర్ తెలిపారు. జిల్లా స్థాయి ఆఫీసర్ల నుంచి క్షేత్రస్థాయి జోన్ చైర్పర్సన్ల వరకు వివిధ స్థాయి నాయకులను ఇందులో భాగస్వాములను చేసి కొత్త సబ్స్క్రైబర్లను చేర్పించగలమన్న ఆశాభావాన్ని నరసింహారావు వ్యక్తం చేశారు. క్లబ్బు స్థాయి పిఎస్టీలకు అవగాహన కల్పించేందుకు ఛానల్కు ఎలాంటి సబ్స్క్రైబ్ చేయాలన్న విషయంపై అవగాహన కల్పించేందుకు ఒక వీడియోను ఇప్పటికే వివిధ వాట్సాప్ గ్రూపుల్లో పోస్టు చేశామని గవర్నర్ తెలిపారు. వాసవి మిషన్లో తమ జిల్లా కవరేజీ బాగా ఇస్తారని, ముఖ్యంగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ నిర్వహించిన ప్రతిసారి వెంటనే పంపిణీ చక్కగా కవర్ చేస్తారని, ఏ ఛానల్కి తగ్గని విధంగా వాసవి మిషన్ టుడేలో న్యూస్ కవరేజీ ఉంటుందని గవర్నర్ అన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కిందకాడ కూర్చునేవాడిని కాదు, ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
VCI వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.